This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బంజారా హిల్స్లో ఉన్నాము. ఈరోజు మనము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ మీటింగ్ చాలా అద్భుతంగా జరిగింది. మూడు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలను వ్యాపార రంగంలో అద్భుతంగా తీర్చిదిద్దాలని జగన్ బాబు గారు వాళ్ళ టీం అద్భుతంగా కృషి చేస్తున్నారు. తెలుగు జాతి వ్యాపార రంగంలో ప్రపంచానికి ఆదర్శంగా మారాలని జగన్ బాబు గారు అంటున్నారు. ఆయన మాటల్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే, జై తెలుగు. నేను మహారాష్ట్ర ముంబై నుండి వచ్చాను. నా పేరు గంజి జగన్ బాబు. నేను ఇంజనీర్, ఎంబీఏ. నేను గత 25 సంవత్సరాల నుంచి తెలుగు సమాజంలో ఒక ప్రముఖ పాత్ర వహించాను, సమాజ సేవలు చేశాను. తర్వాత ముంబై మహానగరంలో ఉండటం వల్ల ముంబైలో Gujarati, Marwadi business areas, business community ఎలా ఉంది అవన్నీ జర చాలా పరిశోధన చేశాను, స్టడీ చేశాను. మన తెలుగు సమాజంలో ఏదైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో, గ్యాప్స్ ఉన్నాయో, ఆ గ్యాప్స్ మనం ఎలా ఫిల్ చేయాలి, ఆ యొక్క కమ్యూనిటీ ఎలా చేస్తుంది, మనం ఎలా చేస్తున్నాము, మన దాంట్లో లోపాలు ఏమున్నాయి, ఇవన్నీ గ్రహించి మేము ఒక తెలంగాణ ఆంధ్ర మహారాష్ట్ర chamber of commerce and industries మేము గత లాస్ట్ ఇయర్ 2024లో ముంబైలో స్టార్ట్ చేశాము. ఈ లోగో చేసిన మన సార్కు చాలా చాలా కృతజ్ఞతలు. ముంబైలో లాంచ్ అయింది. దానికి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి మన కందుల దుర్గేష్ గారు, తర్వాత మహారాష్ట్ర మినిస్టర్లు చాలామంది వచ్చి అది లాంచ్ చేశారు. తర్వాత మేము వారధి ప్రోగ్రామ్ చేశాము హైదరాబాద్లో, విజయవాడలో. రేపు నెలలో మేము మళ్ళీ బెంగళూరు, ప్రతి తెలుగువారు ఉన్న ప్రతి సిటీలో మేము ఈ వారధి ప్రోగ్రామ్కు వెళ్తున్నాము. అక్కడ చెప్పేది ఒకటే, కమ్యూనిటీ, కల్చర్, ఇంకా కామర్స్, ఈ మూడు సీస్, 3 సీస్ తోటి మన తెలుగు సమాజం ముందుకెళ్దాం. మనందరము మన తెలుగు సమాజంలో లక్షలాది మందిలని మనం మెంబర్స్గా చేసుకుని వాళ్ళని కోటీశ్వరులు చేయాలని మన ఉద్దేశం. We have to grow from Lakhpati to Crorepati. దీనికి చేయడం ఎవరంటే మన చేతిలో ఉంది. మనందరం కలిస్తే అవుతుంది. నా బిజినెస్ నువ్వు చేయండి, నీ బిజినెస్ ఆయన చేస్తాడు, ఆయన బిజినెస్ నువ్వు చేయండి. మన తెలుగు వాళ్ళ డబ్బులు తెలుగు కమ్యూనిటీలో రొటేట్ కావాలి. ఎందుకంటే అప్పుడే మన సమాజం ముందుకెళ్తుంది. మనము సేవలు కూడా చేయవచ్చు, సమాజ సేవలు చేయవచ్చు. రిటైర్మెంట్ అయిన వారందరికీ మనం ఒక అవకాశం ఇద్దాం సమాజ సేవ చేయడానికి. వాళ్ళ యొక్క నాలెడ్జు, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషను ఇవన్నీ వాళ్ళు ఈ గ్రూపుల ద్వారా, ఈ టామ్సీ గ్రూప్ ద్వారా మన తెలుగు వాళ్ళందరికీ ఇవ్వాలి. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క గెయిన్ఫుల్ ఎంప్లాయ్మెంట్ అంటాం కదా, ఆఫ్టర్ రిటైర్మెంట్ ఆఫ్ 60 to 70 వాళ్ళు యాక్టివ్గా సమాజంలో ఉండాలి. ఉండటానికి ఇది ఒక అవకాశం.